రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము నూట నలభై నాలుగవ సంకీర్తన రెండవ చరణము. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము నన్ను తప్పించువాడు, నా కేడెము నేను ఆశ్రయించువాడు, ఆయన నా జనులను నాకు లోపరచువాడై ఉన్నాడు. హల్లెలూయా. మరి కీర్తన మనం చూస్తే ఇది దావీదు గారు రచించినటువంటి కీర్తన. మరి ఈ కీర్తన చాలా గొప్పగా మనకి ఇక్కడ కనిపిస్తుంది కదండి. మరి ఆయన అంటున్నాడు, దేవుడే నా కృపానిధి, నా కోట. హల్లెలూయా. మరి దేవుని యొక్క కృప ఎంతో ఉన్నతమైనటువంటిది. ఆయన మనకు ఒక కోటగా ఉన్నారు. కోట దేనికి సాదృశ్యం మనం కనుక ఆలోచన చేస్తే, మరి కోట అనగా చుట్టూరు కూడా ప్రాకారము కలిగినటువంటిది కదండి. మరి కోట అంటే చాలా సంరక్షణకు సాదృశ్యం. మరి దేవుడు నా కోట అంటే మరి అందులో సకల సౌకర్యాలు ఉన్నాయి అని అర్థం. మరి ఒక గొప్ప సంరక్షణ అని అర్థం. మరి కృపానిధి అంటే నిధితో ఇక్కడ దేవుణ్ణి పోలుస్తున్నారు. మరి దేవుని యొక్క కృప నిధితో సమానం కదా. మరి వజ్రాలు, వైడూర్యాలు, బంగారం ఇవేమి కూడా మనకి నిరంతరం ఉండవు, కానీ దేవుని యొక్క కృపానిధి మనకు నిరంతరం కూడా తోడుగా ఉంటుంది. మరి దావీదు ఇక్కడ ఆ విషయాన్ని తెలియచేస్తున్నట్టుగా మనం చూస్తుంటాం. నిజమే, దేవుడు అనేటువంటి కృపానిధి ఎల్లప్పుడూ కూడా మనకి తోడుగా ఉంటే మనము ఎల్లప్పుడూ కూడా తప్పింపబడేటువంటి వారముగా ఉంటాం. నా దుర్గము నన్ను తప్పించువాడు. హల్లెలూయా. ఇక్కడ దావీదు గారికి ఎదురైనటువంటి యుద్ధాలు, మరి అక్కడి నుంచి దేవుడు దావీదును తప్పించినట్టుగా మన జీవితాల్లో, మన ఆధ్యాత్మిక జీవితాల్లో కూడా ఎన్నో పోరాటాలు, ఎన్నో యుద్ధాలు మనకు ఎదురవుతూనే ఉంటున్నాయి. అక్కడి నుంచి కూడా దేవుడు మనల్ని రక్షించడానికి, తప్పించడానికి సమర్థుడు అనేటువంటి విషయము మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనకి గొప్ప విజయం ఇచ్చేటువంటి వాడు దేవుడు అనేటువంటి విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన శక్తి చేత, మన బలము చేత మనము అపవాదిని ఎదిరించలేము. మనం శక్తి చేత, మనం బలము చేత ఏ విషయంలోనే మనం విజయం అనేది సాధించలేము. కానీ మనం తప్పింపబడాలి అన్నా, విజయం సాధించాలి అనన్నా అది కేవలము దేవుడు మనకు అనుగ్రహిస్తేనే తప్ప మనం దాన్ని సాధించలేము అనేటువంటి విషయము ఇక్కడ మనకి దావీదు గారు తెలియచేస్తున్నారు. మరి నా కేడము నేను ఆశ్రయించువాడు. మరి నిజమే కదా, మనము ఎవరినైనా ఆశ ఆశ్రయించాలి అంటే అది దేవుణ్ణి మాత్రమే. మనం దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మాత్రమే మనకు సహాయము కలుగుతూ ఉంటుంది. ఆయనే మనకి గొప్ప అండగా ఉన్నటువంటి వారు అనేటువంటి విషయము మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి యుద్ధములో రాజుగా ఉన్నప్పుడు మరి దావీదుకు తన చుట్టుపక్కల ఉన్న జనాన్ని దేవుడు లోపరిచాడు. మరి ఈరోజు మనము దేవుని యొక్క పని చేయాలి అనే ఆశ మనకి ఉన్నప్పుడు, దేవునిలో ఎదగాలి, అనేక మందిని మనము రక్షించాలి, రక్షణలోనికి నడిపించాలి అనే ఆశ మనకున్నప్పుడు అనేక మందిని మన చుట్టూ దేవుడు మరి ఆయన వైపు త్రిప్పుకోవడానికి మన చుట్టూ ఉంచుతూ ఉంటాడు. కాబట్టి మనము దేవుని పైన ఆధారపడేటువంటి వారము ఉండాలి. దేవుణ్ణి మన కృపానిధిగా చేసుకోవాలి. మనం ఆయనను మన కోటగా, మన కేడముగా మనం ఉంచుకున్నప్పుడు మనము కూడా దావీదు వలె గొప్ప మాటలు మనం కూడా పలకగలుగుతాం. మనము దేవుణ్ణి ఆశ్రయించి గొప్ప మేలులు మనం పొందుకునేటువంటి వారముగా ఉంటాం. మరి ఐశ్వర్యము, అంతస్తులు, మేడలు ఇవి కాదు, కానీ ఆధ్యాత్మికంగా మనం ఉన్నతమైనటువంటి స్థితిలోనికి వెళ్తాం. మరి అనేకమైనటువంటి పోరాటాలు ఈజీగా మనము గెలవగలుగుతాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్యా, మీకు వందనాలు. నిజమే కదా ప్రభువా, అయా నా తండ్రి, నా ప్రభ, మమ్మల్ని రక్షించి మమ్మల్ని నాయన కాపాడినటువంటి దేవుడు ప్రభా, నీవే మా కోట, మా కేడము, మా దుర్గమునై ఉన్నటువంటి దేవుడు, మాకు విజయాన్ని ఇస్తున్నటువంటి దేవుడు, మా పైన కృప చూపుతున్నటువంటి దేవుడు. అయా నా తండ్రి, మమ్మల్ని రక్షించి మమ్మల్ని విమోచించినటువంటి దేవుడు, మమ్మల్ని నాయన దరి చేర్చినటువంటి గొప్ప దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కులు విడయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.